ఆ తర్వాత ఉపశ్లోకుని కుమారుడైన బ్రహ్మసావర్ణి పదియవ మనువవుతాడు. అతని కొడుకైన భూరిషేణుడు మొదలైన వారు రాజులవుతారు. హవిష్మంతుడు మొదలైన వారు సప్తఋషులవుతారు. శంభుడనేవాడు ఇంద్రుడవుతాడు. విబుద్ధులు మొదలైన వారు దేవతలవుతారు. విష్ణువు విశ్వసృజునకు విషూచికి విశ్వక్సేనుడనే పేరుతో జన్మిస్తాడు. శంభుని చెలికాడై లోకాలను కాపాడుతాడు. ధర్మసావర్ణి పదకొండవ మనువవుతాడు. అతని కుమారుడైన సత్యధర్ముడు మొదలైన పది మంది రాజులవుతారు. విహంగములు, కామగమనులు, నిర్వాణ రుచులు దేవతలవుతారు. వైధ్రువుడనేవాడు ఇంద్రుడవుతాడు. వరుణుడు మొదలైన వారు సప్తఋషులవుతారు. విష్ణువు ధర్మసేతువు అనే పేరుతో సూర్యునికి పుత్రునిగా జన్మిస్తాడు. అతడు మహిమా సంపన్నుడై ఇంద్రుడు సంతోషించేటట్లు ముల్లోకాలను కాపాడుతాడు. భద్రసావర్ణి పన్నెండవ మనువవుతాడు. అతని పుత్రులైన దేవవంతుడు, ఉపదేవుడు, దేవజ్యేష్ఠుడు మొదలైన వారు రాజులవుతారు. ఋతుధాముడనేవాడు ఇంద్రుడవుతాడు. హరితులు మొదలైన వారు దేవతలవుతారు. తపోమూర్తి, తపస్వి, ఆగ్నీధ్రకుడు మొదలైన వారు సప్తఋషులవుతారు. సత్యతపునకు నూనృతకు స్వధాముడనే పేరుతో విష్ణువు జన్మిస్తాడు. మనువు సంతోషించేటట్లుగా లోకాన్ని రక్షిస్తాడు. దేవసావర్ణి పదమూడవ మనువు అవుతాడు. అతని పుత్రుడు చిత్రసేనుడు, విచిత్రుడు మొదలైన వారు రాజులవుతారు. సుకర్ములు, సుత్రాములు దేవతలవుతారు. దివస్పతి అనేవాడు ఇంద్రుడవుతాడు. నిర్మోహుడు, తత్వదర్శనుడు మొదలైన వారు సప్తఋషులవుతారు. ఇంద్రసావర్ణి పద్నాలుగవ మనువు అవుతాడు. అతని పుత్రులైన గంభీరుడు, వసువు మొదలైన వారు రాజులవుతారు. పవిత్రులు, చాక్షుసులు దేవతలవుతారు. శుచి అనేవాడు ఇంద్రుడవుతాడు. అగ్ని, బాహువు, శుచి, శుక్రుడు, మాగధుడు మొదలైన వారు సప్తఋషులవుతారు. సత్రాయణునకు వితానకు విష్ణువు బృహద్భానుడనే పేరుతో పుత్రుడవుతారు. దేవతలు సంతోషించేటట్లు కార్యకలాపాలు పెంపొందిస్తాడు. ఈ పద్నాలుగు మంది మనువులు అంతరించిపోయినప్పుడు అనగా వెయ్యి మహాయుగాలు చతుర్యుగాలు గడిస్తే బ్రహ్మకు ఒక పగలవుతుంది. ఒక మన్వంతరం అంటే డెబ్భై ఒక్క చతుర్యుగాలు అనగా మానవ కాలమానంలో ఆరు కోట్ల ఎనిమిది లక్షల నలభై ఐదు వేల సంవత్సరాలు.
ఒక చతుర్యుగాంతం ముగిసేసరికి క్రమంగా వేదాలు అవతరించిపోయి మళ్ళీ ఉద్ధరింపబడతాయి. మనువులు ధర్మాన్ని రక్షించుతారు. ఋషులు తమ తపశ్శక్తిచే వేదాలను దర్శిస్తారు. పూర్వంలాగా ధర్మం మళ్ళీ నాలుగు పాదాల మీద నడుస్తుంది. విష్ణువు ఇంద్రుని ఇతర దేవతలను వేరువేరు పదవుల్లో నియమిస్తాడు. శాశ్వతుడైన విష్ణువు యోగేంద్రుని రూపంలో యోగాన్ని బోధిస్తాడు. మౌని రూపంలో కర్మానుష్ఠానాన్ని బోధిస్తాడు. ప్రజాపతి రూపంలో సృష్టిస్తాడు. ఇంద్రుడై రాక్షసుల మదాన్ని అణిచివేస్తాడు. సిద్ధస్వరూపునిగా జ్ఞానం ఉపదేశిస్తాడు. కాలరూపంలో కడ కడతీర్చుతాడు. అవ్యయుడైన ఆది విష్ణువు పెక్కు నామరూపాలతో వెలుస్తాడు. విషయాసక్తులకు గోచరించడు. ఆయన భూత వర్తమాన భవిష్యత్ కాలాలలో లెక్కలేనన్ని నామరూపాలతో ప్రకాశిస్తాడు. ఇక గజేంద్ర మోక్షం చూద్దాం.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.